Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఐబీపీఎస్ అంటే బ్యాంకుల్లో వివిధ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి ఆ రిక్రూట్మెంట్ చేసే సంస్థ అన్నమాట ఐబీపీఎస్. వారు ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పదివేల రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు క్లర్క్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ క్లర్క్ పోస్టులు కూడా కేవలం డిగ్రీ అర్హత ఉన్న వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ పదివేల రెండు వందల డెబ్బై ఏడు పోస్టులకి దరఖాస్తు చేసుకునే తేదీలు వచ్చేసరికి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు కూడా ఆ తేదీల్లోపే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇస్తామని షెడ్యూల్లో ఇవ్వటం జరిగింది. తర్వాత కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవటం సెప్టెంబర్ ఇరవై ఐదులో ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషను అక్టోబరు ఇరవై ఐదులో కండక్ట్ చేస్తామని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్ వచ్చేసరికి నవంబరు. అలాగే download call letter online examination main examination నవంబర్లో ఉంటుందని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అలాగే మెయిన్ ఎగ్జామినేషను తర్వాత ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్స్ మార్చి రెండు వేల ఇరవై నాటికి అపాయింట్మెంట్స్ ఇచ్చేస్తారనమాట, ప్రొవిజనల్ అలాట్మెంట్స్. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, పదివేల రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. కేవలం డిగ్రీ అర్హత, డిగ్రీలో ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎనీ గ్రాడ్యుయేషన్, సో ఈ పోస్టులకు ఎలిజిబుల్ అనమాట. మంచి ఆపర్చునిటీ, దాని గురించి చూద్దాం అప్పుడు మనం. మరి ఏ ఏ పోస్టులో ఉద్యోగాలు ఇస్తారు చూడండి. Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Indian Bank, Central Bank of India, Canara Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of India. ఈ బ్యాంకుల్లో ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది. తర్వాత స్కేల్ ఆఫ్ పే వచ్చేసరికి ఇది జీతం. సో జీతం వచ్చేసరికి ఇరవై నాలుగు వేల నుండి అరవై నాలుగు వేల వరకు స్కేల్ ఆఫ్ పే ఉందన్నమాట. సో ఇవి కాకుండా అదర్ అలవెన్సెస్ కూడా ఇస్తారని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. మరి ఏ పోస్ట్కైనా సరే ఏజ్ ముఖ్యం. సో ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి మినిమం ఇరవై సంవత్సరాలు పూర్తయిన వారు, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని కేటగిరీల వారికి ఎగ్జామ్షన్ ఉంది. అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల గరిష్ట వయసు అన్నారు కదా, సో ఇరవై ఎనిమిదికి షెడ్యూల్ క్యాస్ట్ వారికి అయితే ఐదు సంవత్సరాలు, అంటే ఇరవై ఎనిమిది ప్లస్ ఐదు అంటే ముప్పై మూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఈ ఎగ్జామినేషన్కి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే నాన్ క్రిమిలేయర్ ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, అలాగే ఏదన్నా పీడబ్ల్యూడి శారీరక వైకల్యం కలిగిన మానసిక వైకల్యం ఉన్న వారికి అయితే పది సంవత్సరాల వరకు ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్, అలాగే డైవర్స్ ఉమెన్ కానీ విడో వారికి కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు క్యాస్ట్ వైజ్ ఉందన్నమాట. ముప్పై సంవత్సరాలు, తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్ వారికి అయితే ముప్పై ఐదు, ఓబీసీ వారికి అయితే ముప్పై ఎనిమిది, ఎస్సీ ఎస్టీ వారికి అయితే నలభై సంవత్సరాలు. ఎవరు మహిళలు ఎవరైతే విడో కానీ తర్వాత డైవర్స్ ఉమెన్ అయితే వాళ్ళు నలభై సంవత్సరాల వయసు వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు ఒకసారి పూర్తి నోటిఫికేషన్ పరిశీలించండి. అర్హత విషయానికి వచ్చేసరికి మనకి ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ అయినా సరే చేసిన వారు ఎవరైనా సరే, ఏ డిగ్రీ చేసిన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు ఏంటి పరిస్థితి అనేది? సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడి తర్వాత వీరికైతే నూట డెబ్బై ఐదు రూపాయలు, ఆల్ అదర్ కేటగిరీ వాళ్ళకైతే ఎనిమిది వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇంకా వేరే ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సెలక్షన్ ఎలా ఉంటుందనేది ఒక సందేహం. అయితే ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషను, మెయిన్ ఎగ్జామినేషను రెండు ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ప్రిలిమ్స్లో సెలెక్ట్ అయితే మెయిన్కి క్వాలిఫై అవుతారు, మెయిన్ రాయటానికి అవకాశం ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు ప్రిలిమ్స్లో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది ఈ ఎగ్జామ్. సిలబస్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మనకి ఇంగ్లీష్ ఉంటుంది, న్యూమరికల్ ఎబిలిటీ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. టోటల్గా వంద మా ప్రశ్నలు ఉంటాయి, వంద మార్కులకి ఉంటుందన్నమాట. ఒక గంట పాటు ఎగ్జామినేషన్ యొక్క డ్యూరేషన్ అనమాట. ఇది ప్రిలిమ్స్ యొక్క examination syllabus. Examination mode of examination కూడా ఇంగ్లీష్లో ఉంటుందని ఇక్కడ ఇవ్వటం జరిగింది. తర్వాత మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైతే మెయిన్స్లో బాగా రాస్తారో, ప్రిలిమ్స్లో బాగా రాస్తారో మెయిన్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. సో ఇది కూడా ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది ఎగ్జామ్స్ కూడా. ఇందులో కూడా సిలబస్ చూస్తే కనుక మీరు general and financial awareness, general English, reasoning ability, aptitude ఉంటుందన్నమాట. ఇది మొత్తం నూట యాభై ఐదు ప్రశ్నలు ఉంటాయి. రెండు వందల మార్కులకి మెయిన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారనమాట. చూడండి, ఇక్కడ మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ వారు ఇంగ్లీషు, హిందీ, తెలుగులో కూడా ఎగ్జామ్ రాయొచ్చు అనమాట. మన యొక్క ఆప్షన్ ఎగ్జామినేషన్కి దరఖాస్తు చేసుకునే సమయంలో మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనం ఏ లాంగ్వేజ్లో రాస్తామనేది ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏపీ ప్రజలు ఎవరైనా సరే తెలుగులో కూడా ఎగ్జామ్కి అటెండ్ అవ్వటానికి అవకాశం ఉంది. ఇక తెలంగాణ కూడా చూద్దాం. మనకి తెలంగాణ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ, తెలుగు మరియు ఉర్దూలో కూడా రాసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఎవరికి నచ్చిన భాషనే వాళ్ళు ఎంపిక చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆల్ the best. చక్కగా దరఖాస్తు చేసుకోండి. ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అలాగే మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరటం ద్వారా మీకు విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకుంటారు. Thank you for watching this video.